జాతీయ రౌండ్ టేబుల్ సమావేశం డిసెంబర్ 9వ తారీఖున ఇదే హాల్లో జరుగుతుంది. పెద్ద ఎత్తున రెండు తెలుగు రాష్ట్రాల నుంచి నాయకులు వస్తున్నారు. ఆ కార్యక్రమంలో కొన్ని ఎజెండాస్ ఉన్నాయి. ఆ ఎజెండాస్ ఏంటంటే, మనకి ఏదైతే మన భారత్ మన కరెన్సీ మీద డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి చిత్రపటం వేయాలని అదొక డిమాండ్. అదేవిధంగా ఇంకా డీలిమిటేషన్లో మనకి ప్రత్యేకంగా బైఫర్కేషన్ అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అయితే ప్రత్యేక రాష్ట్రం అయిపోయింది, ఆంధ్రప్రదేశ్కి అయితే ప్రత్యేక హోదా రాలేదు. ప్రత్యేక హోదా కోసం, అదేవిధంగా లిడ్ క్యాప్ ఆస్తులు పరిరక్షించాలని, అదేవిధంగా ఎన్ఎస్ఎఫ్డిసి నిధులు గతంలో ఏ రకంగా ఇన్నోవా కార్లు, అదేవిధంగా జేసీబీలు ఇచ్చారో ఆ రకంగా ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారిని మేము కోరటం జరుగుతుంది. అదేవిధంగా ఈ శ్మశాన వాటికలు బరియల్ గ్రౌండ్స్కి చాలా అధ్వానంగా ఉంది. చనిపోయిన తర్వాత హిందువులకైతే కాల్చటం కనుక వాళ్ళకి కొద్ది ప్లేస్ అయినా సరిపోతుంది. ఇటు దళితులకు కానీ దళిత క్రిస్టియన్స్కి కానీ బరియల్ గ్రౌండ్ ఎక్కువగా వాళ్ళకి పూడ్చటం వల్ల దానివల్ల బరియల్ గ్రౌండ్ స్థలాలు లేకుండా పోయింది. రాజ్యాంగంలో ప్రతి నియోజకవర్గానికి 5 ఎకరాలు ఇవ్వమని అప్పుడులోనే అంబేద్కర్ గారు పొందుపరిచారు రాజ్యాంగంలో. కొంతమంది మీద దాడులు చేస్తున్నారు. ఆ దాడులను కూడా అరికట్టాలని మేము ఈ రౌండ్ టేబుల్ మీటింగ్లో సమావేశంగా పెడుతున్నాము. అదేవిధంగా రేపు ముఖ్యమంత్రి గారు మన జిల్లాకు రానయ్య ఉన్నారు. భారతదేశానికి స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు దాటినప్పటికీ దళితుడికి మత స్వేచ్ఛ లేకుండా పోయింది. Religious freedom, we demand religious freedom for Dalits. దళితులకి రిలీజియస్ ఫ్రీడమ్ ఇవ్వమని మేము ముఖ్యమంత్రి గారికి మీ ద్వారా వినతి పత్రం పంపిస్తున్నాము మీడియా ద్వారా. అదేవిధంగా ఈ రకంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి అందరికీ కూడా బీసీలకి రాజ్యాధికారం గురించి మేము పోరాటం చేస్తున్నాం. ఈ యొక్క జాతీయ రౌండ్ టేబుల్ మీటింగ్ విజయవంతం చేయమని మీడియా వాళ్ళని నేను ప్రత్యేకంగా కోరి ప్రార్థిస్తున్నాను.